ఏపీలో ఖాళీ అయిన రాజ్యసభ స్థానం ఉప ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. YCP ఎంపీగా ఉన్న విజయసాయిరెడ్డి రాజీనామాతో ఈ స్థానం ఖాళీ అయింది. ఈ నెల 29 వరకు నామినేషన్లు స్వీకరించనున్నారు. 30న నామినేషన్ పరిశీలన చేపడతారు. మే 2 వరకు నామినేషన్ ఉపసంహరణకు గడువు ఇచ్చారు. మే 9న ఎన్నిక నిర్వహించనున్నారు. అదే రోజు సాయంత్రం 5 గంటల నుంచి ఓట్ల లెక్కింపు చేపడతామని కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. విజయసాయిరెడ్డికి 2028 జూన్ వరకు పదవీ కాలం ఉండంగానే రాజీనామా చేశారు. దీంతో ఆ స్థానానికి ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. ఈ ఏడాది జనవరిలో విజయసాయిరెడ్డి తన రాజ్యసభ ఎంపీ పదవికి YCP కి రాజీనామా చేశారు. తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. ఇకపై వ్యవసాయం చేసుకుంటున్నారని, అయితే ఆయన రాజీనామా చేసిన రాజ్యసభ ఎంపీ స్థానానికి సంబంధించిన ఎన్నిక కోసం ఇప్పుడు ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. గతేడాది YCP నుంచి రాజ్యసభకు ఎన్నికైన మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్యల రాజీనామా చేశారు. ఈ 3 స్థానాలు కూటమి దక్కించుకుంది. TDP కి 2, బీజేపీకి 1 స్థానం కేటాయించారు. TDP నుంచి బీద మస్తాన్రావు, సానా సతీష్లు రాజ్యసభకు ఎన్నికయ్యారు. బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్యకు అవకాశం దక్కింది. అయితే ఈ రాజ్యసభ పదవి కూటమికి దక్కనుండడంతో 3 పార్టీలలో ఎవరికి అవకాశం ఇస్తారన్నది ఆసక్తికరంగా మారింది. త్వరలోనే దీనిపై చర్చించి నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. దీని గురించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి.
సింధు, దాదాపు మనకు ఇక్కడ ఢిల్లీ రాజకీయాలు మాత్రము ఒక్కసారిగా మనకు కేంద్ర ఎన్నికల నోటిఫికేషన్ రాజ్యసభ ఖాళీ స్థానం కొరకు ఈరోజు నోటిఫికేషన్ కొరకు జారీ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏదైతే నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వార్త మనకి రాగానే ఒక్కసారిగా కూడా ఢిల్లీ రాజకీయాలు మరొక్కసారి వేడెక్కాయని చెప్పవచ్చు. అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు ఢిల్లీలో కానీ గత కొన్ని రోజుల నుంచి కూడా రాజ్యసభ స్థానం కొరకు కూడా గట్టి పోటీగా మాత్రం ఉంది. పలు ఊహాగానాలు కూడా వినపడుతున్నాయి అన్ని పార్టీల నుంచి కూడా. అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పలువురి పేర్లు కూడా వినపడుతూ ఉంది. అయితే ముఖ్యంగా ఏదైతే విజయసాయిరెడ్డి స్థానం ఏదైతే ఖాళీగా ఉందో ఆ గత జనవరి 25వ తేదీన రాజీనామా చేయడము, తర్వాత తను రాజకీయాల నుంచి కూడా నిష్క్రమిస్తున్నానని చెప్పడము, తర్వాత ఇక ముందు కూడా తను తన పర్సనల్ లైఫ్ అంటే తన వ్యవసాయము, తన ఇతర రంగాలతో బిజీగా ఉంటారని చెప్పడం కూడా జరిగింది విజయసాయిరెడ్డి గారు. కానీ మరొక వైపు వినిపిస్తున్నటువంటి వార్తలు మాత్రము ఇక్కడ విజయసాయిరెడ్డి మరి ఎన్నికల్లో రీ ఎంట్రీ జరగబోతుంది అన్నటువంటి వార్తలు గత కొన్ని రోజుల నుంచి కూడా వినపడుతున్నాయి. దానికి తగ్గట్టుగానే కొంతమంది బీజేపీ పెద్దలతో కూడా సమావేశాలు కూడా కొంత ఊహాగానాలకు అంటే వారితో సమావేశాలు కావడంతో ఇంకా మరింత రాజకీయాలు వేడెక్కాయని చెప్పవచ్చు. ఏదైతే కేంద్ర ఎన్నికల నోటిఫికేషన్ అంటే రాజ్యసభ స్థానం కొరకు ఏదైతే నోటిఫికేషన్ వెలువడిందో దీనికి సంబంధించినటువంటిది నోటిఫికేషన్ ఏప్రిల్ 22న వెలువడి తర్వాత మనకు ఏప్రిల్ 29న మనకు దీనికి సంబంధించినటువంటి నామినేషన్ దాఖలు చేయడానికి చివరి తేదీ, తర్వాత మనకు మే 9న ఎన్నికల పోలింగ్ ఫలితాలు ఉంటుంది. అయితే ముఖ్యంగా ఏదైతే ఈ ఫ్యూ డేస్లో అంటే ఎవరు దీనికి ఈ రాజ్యసభ స్థానానికి మాత్రం ఒక అభ్యర్థి ఎవరు అన్నది మాత్రం ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అని చెప్పవచ్చు. ఏపీ నుంచి పలువురు పేర్లు కూడా మనకు వినపడుతుంది. ఒకసారి మనకు బలంగా వినపడేటువంటి పేర్లు మనకు కిరణ్ కుమార్ రెడ్డి గారు, తర్వాత మనకు ఎందుకనంటే ఇక్కడ గత ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కీలకంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పనిచేసినటువంటి బీజేపీలో పలువురితో సంబంధాలు ఉన్నాయి, ఆయన పేరు కూడా బలంగా వినపడుతుంది. మరొక సైడు ఇక్కడ మనకు జీవీఎల్ నరసింహారావు గారు, అయితే ఈయన కూడా మనకు బీజేపీ పెద్దలతో చాలా సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. ఏపీలో పలు అంటే మనకు వైజాగ్ అనుకోవచ్చు, కోస్తా ప్రాంతాల్లో కూడా అందరితో కూడా బీజేపీని ఎన్నో సంవత్సరాల నుంచి ఆర్ఎస్ఎస్ భావాలతో ఉన్నటువంటి అంటిపెట్టుకున్నటువంటి వ్యక్తి జీవీఎల్ నరసింహారావు గారి పేరు, ఈయన పేరు కూడా వినపడుతుంది. అయితే ముఖ్యంగా మరొక మనకు విజయసాయిరెడ్డి గారు కూడా మరి పొలిటికల్గా రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు, బీజేపీ పెద్దలతో చర్చిస్తున్నారు, దీనికి కూడా ముహూర్తం కూడా త్వరలోనే అన్నటువంటిది కూడా కొన్ని వార్తలు కూడా వినపడ్డాయి. కానీ ఎక్కడా కూడా దీనిపైన ఎక్కడ విజయసాయిరెడ్డి గారు కానీ ఆయన వర్గీయులు కానీ ఎక్కడా కూడా వినపడలేదు. కానీ మరి ఎందుకనంటే ఇక్కడ ఈ స్థానం గురించి కూడా బీజేపీ గట్టి పట్టు పట్టింది. తర్వాత ఏదైతే రెండు స్థానాలకు బీసీలకు కేటాయించడము, తర్వాత ముందుగానే కూటమిలో భాగంగా అటు TDP తర్వాత Janasena పార్టీకి ఖచ్చితంగా ఒక స్థానానికి బీజేపీ ఆంధ్రప్రదేశ్ నుంచి మాత్రము బీజేపీకి ఈ రాజ్యసభ స్థానానికి పోటీ ఉంటుందన్నటువంటి విషయాన్ని గత పలు సందర్భాల్లో కూడా సమావేశాలు అనేవి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చి అటు అమిత్ షా గారితో సమావేశమైనప్పుడు, తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ గారితో సమావేశమైనప్పుడు దీనిపై కూడా ఒక చర్చకు వచ్చినట్లు అప్పుడు కూడా పలు ఊహాగానాలు కూడా వినిపించాయి. కానీ మనకు Janasena పార్టీ నుంచి కూడా నాగబాబు గారు కూడా రాజ్యసభకు పోటీ చేస్తారు అన్నటువంటి వార్తలు కూడా వినిపించాయి. కానీ వీటన్నిటికీ కూడా పులిస్టాప్ అటు ఎమ్మెల్సీ కావడం నాగబాబు గారు, తర్వాత TDP కూడా మరి కీలక TDP కి సంబంధించినటువంటి వ్యక్తులను కూడా రాజ్యసభకు సంబంధించినటువంటి అన్ని కూడా ఊహాగానాలు వినపడ్డాయి. కానీ ఇక్కడ మాత్రం విజయసాయిరెడ్డి గారి పేరు మరి ప్రత్యేకంగా వినపడుతుంది. అయితే ఎక్కడా కూడా ఇక్కడ మాత్రం విజయసాయిరెడ్డి గారు బీజేపీలో ఇక్కడ చేరుతారా లేకపోతే దీనికి సంబంధించినటువంటి ఎవరు ఈ బీజేపీ నుంచి ప్రధానంగా రాజ్యసభ స్థానానికి పోటీ పడే వ్యక్తి అన్నది మాత్రము మరింత తెలియాల్సింది. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో బీజేపీని పుంజుకోవాలనే ప్రయత్నం మాత్రం గట్టి ప్రయత్నం చేస్తుంది బీజేపీ. ఖచ్చితంగా ఒక కీలకమైనటువంటి వ్యక్తికి మాత్రము దీనికి రాజ్యసభ స్థానం ఇచ్చి పార్లమెంట్లో ఖచ్చితంగా ఒక ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి ఉండాలి అన్నటువంటి దాంతో అడుగులు వేస్తుంది Sindhu.
Right, thank you Kala.